స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికాడ మునక్కాయ చెట్టు పెద్దగా పెరిగాయి.
చూడండి
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఆ పైన చూడండి మునక్కాయలు ఉన్నాయో. అటు చూడండి ఎంత మునక్కాయలు ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, నాకంటే పొడుగు ఉన్నాయి. అబ్బా,
మా ఇంటి దగ్గర సీతాఫలం చెట్టు ఉంది. అలాగే చెట్టుకి ఒక పండు కాసింది చూడండి. ఇదే ఇంకా చిన్న బేబీది. మునక్కాయలతో ఒక్కొక్కటి ఇంత ఇంత పెద్దగా మా పాప కన్నా పొడుగున్నాయి అసలు కదా. నీకన్నా పొడుగున్నా లేదు దీక్ష.
ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత పొడుగు ఉందో నాకంటే.
మునగాకు తినడం వల్ల హెల్త్కి చాలా మంచి,
మునక్కాయల ఆకులు తినడం ద్వారా మనకు ఎక్కువ హెల్త్కి మంచిది.
హెల్త్కి మంచిది.
అండ్ ఇక్కడ ఫ్లవర్స్ కూడా వచ్చాయి.
కాపు పెట్టింది, తీయకూడదు అది.